హలో బ్రదర్, ఇక్కడ కనిపిస్తున్నది ద్రాక్ష తోట. ఈ పొలం అయితే రెండు ఎకరాలు ఉంది. దీనికి పెట్టుబడి మూడు లక్షలు వరకు పెట్టినారంట ఇప్పుడైతే కనీసం. ఒకరోజు ఇడిచి మరొక రోజు మందు కొట్టాలంట బ్రదర్. ఒక నెలకి ఇరవై లేదా ముప్పై వేలు వరకు ఖర్చు వస్తుందంట బ్రదర్స్. కటింగ్ చేయడానికి వంద మంది వరకు కూలోళ్ళు పడతారంట బ్రదర్స్. వీటిని టన్నుల లెక్క అమ్ముతారంట బ్రదర్. ఒక టన్ను డెబ్బై వేలు ఎనభై వేలు వరకు పోతుందంట బ్రదర్స్. మీరు కానీ ఇలాంటి తోట పెట్టాలంటే పది లక్షల వరకు అమౌంట్ అయితే ఉండాలి బ్రదర్. చూడండి బ్రదర్, ద్రాక్ష అయితే బాగానే కాచినాయి. కటింగ్ చేయడానికి నెల వరకు సమయం అయితే ఉందంట బ్రదర్స్. అక్కడ కనిపిస్తుంది కదా బ్రదర్, అది కీటకాలు రాకోకున్నట్ల కట్టినారు బ్రదర్. నచ్చితే చిన్న లైక్ చేయండి బ్రదర్, షేర్ చేయండి. అక్కడ వైట్ కలర్లో కనిపిస్తుంది కదా బ్రదర్, అది పక్షులు పోకోకున్నట్లు బ్రదర్ అందులో.